మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు 9032555277 కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
Hi, hello, welcome to Pulikeka. ఇప్పుడు ఈయన ఏంటంటే journalist sai, ఈయనకి ఒక YCP కండువా కప్పి, ఏంటిది సాయి నేరుగా YCP కండువా కప్పుకుంటే పోయేదిగా, ఎందుకు ఇలా జర్నలిస్టు ముసుగులో కుల చిచ్చు రాజేయడము అని చెప్పేసి కొందరు కామెంట్లు, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్, కొందరు కొన్ని సామాజిక వర్గాల వాళ్ళు ఈయన మీద చాలా తీవ్రమైన పదజాలంతో ఆయన ఇట్లా దీని బదులు ఇంకా నువ్వు అదవచ్చు కదా, ఇదవచ్చు కదా, ఏదో డైరెక్ట్గా పార్టీలో చేరిపోవచ్చు కదా, వాళ్ళ ఇష్టారాజ్యానికి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. నిజంగా ఇలాగే ఇట్లా కండువా వేయాల్సి వస్తే ఎంతమందికి వేయొచ్చు, ఎన్నెన్ని రకాల వ్యక్తులకి పసుపు కండువా వేయొచ్చు, ఒకసారి లెక్కేద్దాం. ఫస్ట్ రామోజీ, 2 రాధాకృష్ణ, మూడోది TV5 naidu, నాలుగోది maha vamsi, 5 Murthy, 6 Venkatakrishna, 7 Samba, 8 ఇంకా ఇలా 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 వీళ్ళందరూ జర్నలిస్టుల ముసుగుల్లో ఉన్న ఒకానొక tdp నేతలు కాదా? ramoji rao ఎంతగా tdpని ఆకాశానికి ఎత్తి ఫస్ట్ ఎన్టీఆర్ని అసలు రాజకీయాల్లోకి జర్నలిజాన్ని మిక్స్ చేసింది ఎవరు? తొలిగా జర్నలిజంలోంచి ఒకానొక అవినీతిని పుట్టించింది ఎవరు అంటే వీళ్ళే. ramoji rao అనేవాడు ఒక సాధారణ నటుడుగా ఉన్న వ్యక్తిని ఆకాశానికి ఎత్తేసి నేను తలుచుకుంటే ఎంత పెద్ద నాయకుడినన్నా తయారు చేస్తానని చెప్పి ఫస్ట్ తొలి పచ్చకండవా వేసుకుంది ramoji rao. ఆ తర్వాత ఈయన వల్ల మనకేది కాదు, కూడదు, కుదరదు, ఈయన మనమేదో కులపు నాయకుడిగా అవతరింపజేద్దామని చూస్తే ఈయన కాస్త అతీతంగా మారిపోయాడు. ఇతనితో మనకి పనులు అవ్వు, సినిమా, సారా, ఇకపోతే రైస్ మిల్లులు, వీటన్నిటి మీద లేనిపోని స్లాబులు పెడుతున్నాడు. అవన్నీ కలిసి మన కుల వర్గాల చేతుల్లోనే ఉన్నాయి. ఈ కుల వర్గాల చేతుల్లో ఉన్నవి వాటికే బొక్క పెడితే లాస్ట్కి ఈయన్ని నమ్ముకొని మనకి ఉపయోగం ఏముంది? వెయ్యి ఒక వెన్నుపోటు, సైడ్ నుంచి మనుషులను పంపు, దాన్ని బూచిగా చూపు, బూచిగా చూపిన దాన్ని కాస్త ఇతను కాదు ఇతనైతే కరెక్ట్ అని ఒక ప్రొజెక్ట్ చేయి, అక్కడి నుంచి ఒక వెన్నుపోటు. ఈ వెన్నుపోటు రాజకీయాలు ఎవరు నేర్పించారు చంద్రబాబుకి? రామోజీ. రామోజీ అనేవాడు వెన్నుపోటు రాజకీయాల గురించి ఎలా ఉంటాయి ఓసారి చూడండి. అసలు రామోజీకి ఈ వెన్నుపోటు రాజకీయాల గురించి మనం స్పష్టంగా మాట్లాడుకుంటే కరెక్ట్గా చెప్తానండి. 1969 సీఎం కాసు బ్రహ్మానందరెడ్డి గారి మిత్రుడు పారిశ్రామికవేత్త జీజే రెడ్డి తన యాడ్ ఏజెన్సీ ద్వారా కాసు బ్రహ్మానందరెడ్డి గారి ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరవేయడానికి ప్రింట్ మీడియాని పెట్టారు. రైతులకు ఉపయోగపడేలా నాగార్జున సాగర్ జలాలు కాపాడుకోవాల్సిన వైనం రైతులకు చెప్పడానికి, అదేవిధంగా పాడి పరిశ్రమల గురించి రైతులకు తెలియజేయడానికి, వారికి ప్రభుత్వ సబ్సిడీలు చెప్పడానికి అన్నదాత అనే పత్రిక పెట్టారు. అంటే ఈనాడు మార్గదర్శి కాకుండా అన్నదాత కూడా జీజే రెడ్డి పెట్టారు. 1969 మార్చి 8న ఆస్ట్రేలియాలో మీటింగ్ వెళ్ళడం వలన ఆయన తరఫున జీజే రెడ్డి గుమస్తాగా ఉన్న నెలజీతగాడు ramoji rao జీజే రెడ్డి తరఫున అన్నదాత పత్రిక ప్రారంభంలో ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి గారిని కలిశాడు. ఇక్కడే ఉంది అసలు మతలబు. అప్పటికి మాజీ సీఎం నీలం సంజీవిరెడ్డి గారికి కాసు బ్రహ్మానందరెడ్డి గారికి ఉన్న వర్గపోరు వల్ల జీజే రెడ్డి రాకుండా ఆయన గుమస్తా రామోజీరావును పంపాడు అని ఆంధ్రజ్యోతి, ఆంధ్రభూమి, గోల్కొండ పత్రికల్లో ప్రచురించారు. ఆ వార్తల వల్ల కాసు బ్రహ్మానందరెడ్డి గారికి జీజే రెడ్డి గారు దూరం అయ్యారు. మాజీ సీఎం నీలం సంజీవరెడ్డి గారి వర్గంలోకి వెళ్ళారు. జీజే రెడ్డి గారికి ramoji rao నమ్మించి వెన్నుపోటు పొడిచాక పాత కాంగ్రెస్కు అనుకూలంగా ఉండటం వల్ల కొత్తగా వచ్చిన ఇందిరా కాంగ్రెస్ పార్టీ వారు జీజే రెడ్డి గారిపై దేశద్రోహం కేసు పెట్టారు. జీజే రెడ్డి తన గుమస్తాగా నమ్మకస్తులుగా ఉన్న రామోజీరావుకి 1972లో ఈనాడు పత్రికను అప్పగించాడు. ఈనాడు పత్రికను అప్పగించి తీసుకున్న రామోజీ ఆ తర్వాత జీజే రెడ్డి అనుమానాస్పద మృతి తర్వాత ఈనాడు పత్రిక, ఈ అన్నదాత, మార్గదర్శి ఇవన్నీ జీజే రెడ్డి గారి పిల్లలకు వెళ్లకుండా డాక్యుమెంట్ని చాలా చాకచక్యంగా మళ్ళించడము, మాయం చేయడం వల్ల తన సొంతం చేసుకున్నాడు. సరిగ్గా ఎన్టీఆర్ ఇష్యూలో కూడా చంద్రబాబుకి డైరెక్షన్ ఇచ్చింది ఎవరు అంటే రామోజీ. అంటే ఫస్ట్ ఈ ఎల్లో కండువా ఇలా కప్పాలంటే ఎవరికి కప్పాలి? Ramoji rao. నెక్స్ట్ రాధాకృష్ణ. రాధాకృష్ణ అయితే వైస్రాయ్ హోటల్లో ఎన్టీఆర్ మీద చెప్పులేయించి ఆ తర్వాత ఇక్కడ 10 మంది ఉంటే 100 మంది ఉన్నారని చెప్పేసి పెద్ద గందరగోళం చేసి ఆ వార్తలన్నింటినీ ఈనాడులో పడేలా ప్రచురించేలా చేసి అక్కడి నుంచి ఎన్టీఆర్ దిగిపోయేలా చేసి తర్వాత చంద్రబాబు వచ్చేలా చేసి ఇందుకు కృతజ్ఞతగా ఈనాడు అనే ఒక్కటే ఉండడం వల్ల అతను నిన్ను ఎప్పుడంటే అప్పుడు ఏదంటే డబ్బులు అడగవచ్చు, అతనికి నువ్వు పంచుకుంటా పోవాల్సి వస్తుంది, అదే నాకు అతనికి 100 రూపాయలు 1000 రూపాయలు ఇచ్చే బదులు నాకు 100 రూపాయలు నేను చేసుకుంటా పోతా అని చెప్పి ఒకానొక అడగడం వల్ల ఆయన సరేలే ఉంటాయి రెండు కళ్ళు అని చెప్పి అప్పటి నుంచి రెండు కళ్ళ సిద్ధాంతం వచ్చింది ఎవరికి? చంద్రబాబుకి. అట్లా ఒక చనిపోయిన ఆంధ్రజ్యోతి తిరిగి మళ్ళీ పుట్టింది.
అక్కడి నుంచి ఈ రోజు వరకు రాధాకృష్ణ అనేవాడు ఎలా ఉన్నాడంటే 24 గంటలు వైఎస్ కుటుంబంలో చిచ్చులు పెట్టడం, 24 గంటలు ఆ కుటుంబంలో లేనిపోనివి ఉన్నవి లేనట్టుగా ఊహించి రాయటం, మొన్నటికి మొన్న చాలా నీచంగా వచ్చే రోజుల్లో YCP గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ లో ఉండగానే జగన్మోహన్ రెడ్డి జైలుకి పోతే షర్మిల భారతి మధ్య పోటీ వస్తే వివేకానంద రెడ్డి ఎలాగూ షర్మిలకి మద్దతు పలుకుతాడు కదా అన్న ఒక దురుద్దేశంతో ఆయన చంపించారని చెప్పి ఊహాగానం ఒకటి రాశాడు. అంటే ఎంత ఆత్రమో, ఎంత tdp పిచ్చి పైత్యమో, ఎంత పరాకాష్ఠది. మొన్నటికి మొన్న ఇదే రాధాకృష్ణ తాను పచ్చకండువా వేసుకున్నాడో వేసుకోలేదో తెలియదు కానీ తలపులన్నీ పచ్చబుద్ధులు అవుతున్నవి. శ్రీదేవి విషయంలో, ఉండవల్లి శ్రీదేవి విషయంలో క్యాష్ బ్యాగులు తీసుకొచ్చి పోయి ఇచ్చింది ఆయనంట అని చెప్పి బయట YCP లీడర్ ఒకడు మాట్లాడుతున్నాడు. అంటే ఊరికే పొగ నిప్పులైందే పొగరాదన్నట్టుగా ఇది. మరి ఈయనెవరు పసుపు కండువా వేసుకోవద్దా రాధాకృష్ణ? ఇకపోతే maha vamsi గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎప్పుడైతే రామానాయుడు రాణా మనవడు రాణా ఒక ఇష్యూలో చిక్కినప్పుడు ఆ వీడియోని అడ్డం పెట్టుకొని రాధాకృష్ణ 3 కోట్లు అడగమంటే ఈయన 10 కోట్లు అడిగి చాలా పెద్ద గందరగోళానికి తెరలేపాడు. మరి వీళ్ళంతా పచ్చకండువా వేసుకోదగిన ఈ రోజుకి maha vamsi అనేవాడు పచ్చకండువా తొలగకుండానే పచ్చనీతిని, పచ్చ న్యాయాన్ని, పక్షపాతాన్ని చూపిస్తూ ఉంటాడు. మరి దీన్ని ఏమంటారు? ఈ సామాజిక వర్గాలకి ఇవన్నీ కనిపించవా? ఇకపోతే TV5 Brahmanaidu అయితే వాడు కనీసం వైఎస్ఆర్ అభిమాని, వాడి ఫోన్లో సజ్జల నెంబర్ ఉంది, లేకపోతే వాడికి విజయసాయి రెడ్డి అన్న కొద్దిగా దగ్గర తెలిసినోడు అయి ఉంటాడు. ఇలాంటి ఏ చిన్న అనుమానం ఉన్నా లోపల చీమను కూడా తీసుకుపోనీడు. ఇక TV5 వెనకాల చేరి ఆయన నడిపే భాగోతాలకి ఒక అంతుండదు. చాలా పచ్చి పచ్చిగా, చాలా బూతు బూతుగా, చాలా నీచంగా ఉంటాయి అవి. ఇక్కడ చూడండి, అవన్నీ పక్కన పెట్టండి. ఇక్కడ చూడండి, వెంకటకృష్ణ, మూర్తి, సాంబ, ఇలా ఎంతమంది ఉన్నారంటే అసలు పూనకాలు వచ్చినట్టు వాళ్ళ బ్లడ్ కానీ ఎరుపు బదులు పసుపుగా ఉన్నట్టు పూనకాలు వచ్చినట్టు ఊగిపోతారు. జనాల్లోకి ఏమి జొప్పించాలో అది ఆ మాయమాటలు జొప్పిస్తూ ఉంటారు. ప్రభుత్వం ఒకలా ఉంటే వాళ్ళు ఇంకోలాగా అభూత కల్పన చేసి చూపిస్తారు. మాయామారుచులు లేని బంగారు జింకని ఎలా క్రియేట్ చేస్తారో అలా క్రియేట్ చేసి మరి చూపిస్తారు. ఇవన్నీ మరి కండువా వాళ్ళకి కప్పద్దా ఈ వీళ్ళందరికీ? వీళ్ళందరూ ఎందుకు కేవలం సాయి ఒక్కడనే అడాప్ట్ చేసుకొని సాయిని ఒక్కడే ఈ విధంగా ఏంటి సాయి ఇది, నేరుగా YCP కండువా కప్పుకుంటే పోద్ది కదా, ఎందుకు ఇలా జర్నలిస్ట్ ముసుగులో నువ్వు కులచిచ్చు రాజు చేస్తావు, రాద్ధాంతాలు చేస్తావు అని చెప్పడం ఎందుకు? ఎందుకు? అలాంటప్పుడు వాళ్ళందరూ ఎవరు? ఇక్కడ ఒక్కడు ఏదో నోరు తెరిచి చెప్తున్నాడు, ఇది కాదురా బాబు అది అని. మరి దానికి ఇంతమంది ఉన్నారే, వీళ్ళందరూ వీళ్ళ కండ ఎందుకు కనిపించరు? అది సంగతి. That's it.
Hi friends, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.